గుంటూరు ప్రజలకు నమస్కారం. ఇది ఐదో స్టోరు, ట్విల్స్ స్టోరు, గుంటూరు ఐదో స్టోరు, బృందావన గార్డెను, వెస్ట్ కృష్ణ ప్లాజాలో ఐదో స్టోర్ ఓపెన్ అయింది ఈరోజు. 2009 నుంచి గుంటూరు ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఐదో స్టోర్ కూడాను గుంటూరు ప్రజలు మమ్మల్ని ఆదరించి మా సేవలో ఉపయోగించుకుని మేము మంచి సర్వీస్ ఇస్తామండి. బాగుంటుంది, మంచి స్టోర్ ఇది ట్విల్స్.
మీ దగ్గర బ్రాండ్లు ఏమేమి బ్రాండ్లు ఉన్నాయి మొత్తం చెప్పండి.
Formals, casuals, cotton trousers, denims, T shirts, trousers మొత్తం అన్ని ఫార్మల్, క్యాజువల్స్ ఇవన్నీ ఉంటాయండి. ఆఫర్స్ 5,000 కొంటే ల్యాప్టాప్ బ్యాగ్ ఉంటుంది, 7,000 కొంటే మీకు బ్యాక్ ప్యాక్ ఉంటుందండి, మీకు డఫల్ బ్యాగ్. 12,999 కొంటే ట్రాలీ బ్యాగ్ ఉంటుంది, కంపెనీ బ్యాగు, ట్విల్స్ కంపెనీ bag ఉంటుంది. మంచి ప్రమోషన్స్ ఉంటాయి.
ఒక నిమిషం, ఒక నిమిషం, రైట్.
బ్రాండ్ అనేది ఎకానమిక్గా అందరూ మామూలు మిడిల్ క్లాస్కి అందుబాటులో ఉండిద్ది. నాణ్యంగా మంచి పెద్ద బ్రాండ్ ఇది. ఏంది మీకు తక్కువ రేట్లో మంచి మన్నలుగా ఉంటుంది. రెగ్యులర్గా సంవత్సరానికి 2 టైమ్స్ ఆఫర్స్ ఉంటాయి. క్వాలిటీ బాగుంటుంది, కలర్ మార్క్ రావు. మీకు 14 ఏళ్ళు మీకు ఇదే దాంట్లో ఉన్నామంటే మీకు క్వాలిటీ మెయింటైన్ చేస్తాము. ప్రైజులు అనుకూలంగా ఉంటాయి.
ఒకసారి విజిట్ చేయండి.
ఒకసారి గుంటూరు ప్రజలందరూ మీకు ఐదో స్టోర్ అయిన గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్లోకి ఒకసారి ఇచ్చేసి విజిట్ చేయమని కోరుచున్నాం. ఈ స్టోర్ అధినేత పేరు లక్ష్మీనందన్ గారండి. మాకు ఇప్పుడు ఒక 30 మంది స్టాఫ్ ఉన్నాము. ఈ 30 మంది స్టాఫ్కి మమ్మల్ని మంచిగా చూసుకుంటా, ఏంది మా ఫ్యామిలీస్ కూడా మంచిగా చూసుకుంటా స్టోర్స్ చేసేసుకుంటున్నారు.
ఈరోజు
ఈరోజు ప్రారంభం చేయరు. మా సార్ గారి ఫ్యామిలీకి, స్టాఫ్కి అందరికీ బాగుండాలని గుంటూరు ప్రజలందరూ వచ్చి మా సేవలు ఉపయోగించుకుని మేము మా సర్వీసు మీరు మన్ననలు పొందాలని మేము కోరుతున్నామండి.
డన్.